గత నెల ఇరవై ఐదున అదృశ్యమైన ఆవుల వంశీకృష్ణ యాదవ్ నీటి ట్యాంకులో శవమై తేలాడు. అతను ప్రమాదవశాత్తు చనిపోయాడా లేక ఆత్మహత్యకు పాల్పడ్డాడా లేదా ఎవరైనా హత్య చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నల్గొండ పట్టణం పాతబస్తీలోని నీటి ట్యాంకులో ఒక శవం బయటపడిన ఘటన పట్టణంలో కలకలం రేపింది. గత నెల ఇరవై ఐదున ఇంటి నుండి బయటకు వెళ్లి కనబడకుండా పోయిన నల్గొండ పట్టణం పాతబస్తీ హనుమానగర్ చెందిన ఆవుల వంశీకృష్ణ యాదవ్ సోమవారం పాతబస్తీలోని హిందూపూర్ నీటి ట్యాంకులో శవమై తేలడంతో కలకలం రేగింది. ఈ ట్యాంకు ద్వారా సరఫరా అవుతున్న నీటిని పరిసర కాలనీల ప్రజలు తాగుతుండడంతో వారంతా ఆందోళనకు గురయ్యారు. తాగునీరు తేడాగా ఉండడంతో ప్రజలు నీటి సరఫరా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడం, మీడియాలో ప్రముఖంగా ప్రచారం జరగడంతో అధికార యంత్రాంగం స్పందించింది. కాగా నీటి ట్యాంకులో శవం ఉన్నట్లు విషయం బయటకు పొక్కిన వెంటనే సమాచారం అందుకున్న Nalgonda one town C I Satyanarayana ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం జిల్లా ఎస్పీ చందనా దీప్తి ఘటనా స్థలానికి చేరుకుని పరిసరాలను పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి పలు విషయాల్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నీటి ట్యాంకులో శవమై తేలిన వంశీకృష్ణ యాదవ్ మానసిక పరిస్థితి సరిగా లేదని, ఇంటి నుండి బయటకు వెళ్లిన రోజు కూడా అరుచుకుంటూ వెళ్లాడని తెలిపారు. ప్రస్తుతం అతని శవం లభ్యమైన నీటి ట్యాంకు పరిసర ప్రాంతాల్లోకి అతడు గతంలో వచ్చిన దాఖలాలు లేవని, అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. వైద్యుల ప్రాథమిక అభిప్రాయం మేరకు రెండు మూడు రోజుల క్రితం చనిపోయినట్లుగా ఉందని, పూర్తి వివరాలు పోస్టుమార్టం అనంతరం తెలుస్తాయని చెప్పారు. అతనే స్వయంగా వెళ్లి ట్యాంకులో దూకాడా లేక అందులో పడవేశారా అనే విషయాలు దర్యాప్తులో తేలుతాయన్నారు. కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని, పూర్తి ఆధారాలు సేకరించిన అనంతరమే మృతికి గల కారణాలు తెలుస్తాయని చెప్పారు.
ఆవుల వంశీకృష్ణ ట్వంటీ ఫిఫ్త్ రోజు తప్ I mean తప్పిపోయాడు అని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇతని బ్యాక్గ్రౌండ్ చూస్తే he is little mentally and mentally unsound అని తెలుస్తుంది. అయితే ఆ రోజు కూడా ఏ రోజైతే తప్పిపోయారో ఆ రోజు బాగా అరుచుకుంటూ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడని తెలుస్తుంది. కాకపోతే ఈ ఏరియాలో ఎక్కువ అతను ముందు గతంలో వచ్చింది లేదు అండ్ ఈ ట్యాంక్ వద్ద కూడా టైం స్పెండ్ చేసింది లేదని తెలుస్తుంది. ఆ, ఈ రోజు అతని డెడ్ బాడీ ట్యాంక్లో దొరికింది మనకి. డాక్టర్ షార్ట్ ఒపీనియన్ ఏమి ఇచ్చారు అంటే టూ త్రీ డేస్ ముందు టూ త్రీ డేస్ ముందు చనిపోయి ఉండవచ్చని చెప్తున్నారు. And death due to drowning అని ఇస్తున్నారు. సో అతనే స్వయంగా వెళ్ళి అందులో దూకాడా లేకపోతే ఎవరైనా అక్కడ పడేసారా అనేది we have to see. So lot of questions unanswered, we are probing and మొత్తం ఆల్ ప్రాబబుల్ ప్రాబ్ అంటే ఆల్ పాసిబుల్ ఎవిడెన్స్ మనకి ఏదైతే ఉందో అదంతా కూడా కలెక్ట్ చేసిన తర్వాత we will understand you know what is the truth, what are the facts.